సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లాలోని మహిళలకు జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించారు. పోటీలలో వివిధ ప్రాంతాల నుండి 100 మంది మహిళలు పాల్గొన్నారని, డిసెంబర్ 7వ తేదీన హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు 12 మంది మహిళలను ఎంపిక చేసి పంపిస్తామని కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి అనంతరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ముక్తార్ జానీ, కార్యదర్శి అనంతరెడ్డి, కోశాధికారి సుభాష్ మరియు సీనియర్ కబడ్డీ క్రీడాకారులు, పీఈటీలు, మహిళా క్రీడాకారులు పాల్గొన్నారు.
శుద్ధి గ్రౌండ్ శుద్ధి, గ్రౌండ్ శుద్ధి.
ఇక్కడ రాయే, నువ్వు దగ్గర.
పెట్టు.
తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో 71st కబడ్డీ టోర్నమెంట్కి తెలంగాణ రాష్ట్రం తరఫున హైదరాబాద్లో గల ఎల్బీ స్టేడియంలో 7th, 8th, 9th, 10th రోజు అక్కడ టోర్నమెంట్ జరపబడుతుంది. కావున సంగారెడ్డి కబడ్డీ అసోసియేషన్ తరఫున ఈరోజు సీనియర్ బాలికల విభాగంలో సెలక్షన్స్ జరుగుతున్నాయి. అందువల్ల ఈ యొక్క జిల్లా తరఫున వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడాకారులను సెలక్షన్ చేసి ఆ 7thకు రాష్ట్ర స్థాయి టోర్నమెంట్కు పంపించడం జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ మన సంగారెడ్డి అంబేద్కర్ గ్రౌండ్ స్టేడియంలో సీనియర్ మహిళల కబడ్డీ సెలక్షన్స్ జరుగుతున్నాయి. మన సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన అనంతరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే సీనియర్ మహిళల కబడ్డీ సెలక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ మన హైదరాబాద్ జిల్లాలో ఇంటర్ డిస్టిక్ జరుగుతుంది. దీనికి సంబంధించి 6 డిసెంబర్ 7, 8, 9 తారీఖులలో సీనియర్ అంతర్జిల్లా స్థాయిలో టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి మన 33 జిల్లాల మహిళలు అక్కడ టోర్నమెంట్లో పాల్గొని విజయం సాధించాలని కోరుకుంటూ, అలాగే మన ఈ సంగారెడ్డి జిల్లా టీం కూడా మంచిగా ఆడి అక్కడ మన టీంని మన జిల్లా తరఫున మంచి ప్రతిభను చూపాలని కోరుకుంటూ, అలాగే మన ఈ ఇక్కడ సెలక్షన్కి దాదాపు 100 మందిగా గర్ల్స్ మహిళలు వచ్చారు. అందులో నుంచి 12 మందిని సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సెలక్షన్ అయిన 12 మంది అక్కడ మన హైదరాబాద్ జిల్లా టోర్నమెంట్లో ఆడడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ముక్తర్ జానీ, అలాగే సెక్రటరీ గారు అనంతరెడ్డి అన్న గారు, మన ట్రెజరర్ సుభాష్ అన్న గారు, మిగతా మన సీనియర్ క్రీడాకారులు అందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.